స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నెల్లూరు మదీనా వాచ్లో వినియోగదారుల కోసం ప్రత్యేక ఆఫర్లను అధినేత ఇంతియాజ్ ప్రకటించారు. నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లోని మెయిన్ బ్రాంచ్లో కుమారులు షోయబ్, ఉస్మాన్లతో కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకున్నారు. జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ భారతీయులందరూ ఐక్యంగా దేశ అభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రతి భారతీయ పౌరుడు బాధ్యతతో మెలగాలని సూచించారు. అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా అన్ని రంగాల్లో దేశం అభివృద్ధి చెందుతుందని గుర్తు చేశారు. కార్యక్రమంలో మదీనా సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, కస్టమర్ దేవుళ్ళకి అందరికీ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదే విధంగా మేము కూడా అందరూ కలిసిమెలిసి అతీతంగా, అందరూ కుల మత అతీతంగా అందరితో కలిసిమెలిసి అందరూ గడుపుతాం. ఈ 78 యానివర్సరీ ఇది మన ఇండిపెండెన్స్ సందర్భంగా అందరూ కలిసిమెలిసి ఇంక నుంచి అందరం ఏక్తా అయ్యి మన ఇండియాని ప్రపంచంలో నెంబర్ 1గా చేస్తాం.
అదేవిధంగా మనం వ్యాపారంలో కూడా ప్రతి ఒక్కటి మన మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ ఏదైతే ఉంటాయో దాన్ని అందరూ ప్రోత్సహించి మన ఇండియాకి డెవలప్ చేస్తాం. ఇదే విధంగా మన ఇప్పుడు త్వరలో తిరుపతి బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాము. దీనికి మనం మీరు మా ఎట్లయితే మన మదీనా వాచ్ కంపెనీకి ఆదరించారో అదేవిధంగా ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి 75వ 78వ స్వతంత్ర శుభాకాంక్షలు. ఈరోజు మనం మదీనా watch main branch Sunday market ఎదురుగా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాము. ప్రతి ఒక్క బ్రాంచ్లో అప్ టు 60% ఆఫ్ పెట్టున్నాము. ఈ స్వాతంత్ర సందర్భంగా ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ని వినియోగించుకోండి. సో ప్రతి ఒక్కరు మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ని ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరితో కోరుకుంటున్నాను. మన ఇండియాని అంటే మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ మనం యూజ్ చేయడం వల్ల మన ఇండియా చాలా డెవలప్ అవుద్ది. ఇంకా మనం నంబర్ 1 పొజిషన్లో తీసుకెళ్ళాలి ఇండియాని. ఇంకా దినదినంగా ఇండియా ఎదగాలి. ప్రతి ఒక్కరికి జాబులు రావాలి. ఎవరు జాబులు లేకుండా ఇలా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వాలి అన్ని జాబ్స్లో అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. 78th independence డేకి అందరికీ కంగ్రాచులేషన్స్ కోరుకుంటున్నాను. మనం మదీనా వాచ్లో ఈ ఇండిపెండెన్స్ డేకి ఒక ఆఫర్ పెట్టున్నాం. ఫ్లాట్ 60% ఆఫ్ మన అన్ని బ్రాంచెస్లో పెట్టున్నాం. మన మదీనా వాచ్లో, మన మాల్లో, అన్ని మదీనా వాచ్ యూనిట్స్లో 60% ఆఫర్ నడుస్తుంది. ఇప్పుడు దాకా మాకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదే విధంగా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.